ఆకాశవాణి విజిలెన్స్ వారోత్సవాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని వింటారు. ఇందులో పాల్గొంటున్న వారు తెలంగాణ రాష్ట్ర vigilance commissioner Shri M G Gopal గారు. వీరు విశ్రాంత ఐఏఎస్ అధికారి, అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగం అధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో విజిలెన్స్ అవేర్నెస్ వీక్ సందర్భంగా నిర్వహిస్తున్న చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. అవినీతి, అశ్రిత పక్షపాతం లేని నిజాయితీతో ఉన్న సమాజం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం సమాజంలో మార్పు రానిదే, ప్రజల సహకారం లేనిదే అవినీతిని రూపుమాపడం సాధ్యం కాదనేది వాస్తవం. దేశాన్ని వికసిత భారత్ వైపు ముందుకు నడిపించాలంటే అవినీతి రహిత సమాజం సాకారం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ రెండు వరకు దేశవ్యాప్తంగా విజిలెన్స్ అవేర్నెస్ వీక్ నిర్వహించబడుతుంది. దీని ప్రధాన లక్ష్యం సత్య, నిష్ఠ, నిజాయితీ, అవినీతి లేని సమాజం నిర్మించడం. ఈనాటి మన చర్చా కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో పాటు శ్రీ ఎంజి గోపాల్ గారు, ఐఏఎస్, తెలంగాణ విజిలెన్స్ కమిషనర్ మనతో స్టూడియోలో ఉన్నారు. మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
శ్రీ గోపాల్ గారు గతంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా, టీటీడీ ఈఓగా, హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై ఎండీగా, విశాఖపట్నం, ఆదిలాబాద్ జిల్లాల కలెక్టర్లుగా తమ సేవలు అందించారు. Welcome to our studio sir. ముందుగా ఈ విజిలెన్స్ అవేర్నెస్ వీక్ ముఖ్య ఉద్దేశము ఏమిటో మా శ్రోతలకు వివరించి.
నిఘా గురించి అందరికీ ప్రజల్లో అవగాహన కలగాలంటే ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపడుతున్నది, ఆ కార్యక్రమాలు ప్రజలకి పూర్తిగా అందుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటానికి ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంలో, యాంటీ కరప్షన్ బ్యూరో అనే ఇంకొక వింగ్ రాష్ట్ర ప్రభుత్వంలో, అట్లాగే భారత ప్రభుత్వంలో చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక Delhi special police establishment act ద్వారా నియమించబడ్డ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషను, ఈ సంస్థలన్నీ ఒక నిఘా పెట్టి ఉంచుతాయి. ఈ ప్రయోజనాలు అందరికీ చేరుతున్నాయా లేదా, అనుకున్న విధంగా చేరుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికి ఈ సంస్థలు ఉన్నాయి. కానీ చాలామంది ప్రజలకి ఒక హక్కుగా రావాల్సిన బెనిఫిట్స్, ఏదో ఒక ప్రయోజనం కలగాలి, ఒక ఇంటి స్థలం కావాలనో లేకపోతే ఇల్లు కావాలనో అడగటం, అది ప్రయారిటీలో వాళ్ళకి రాలేకపోవటం అనేది ఒక విషయం అయితే, వాళ్ళకి హక్కుగా ఉదాహరణకి ఒక పెన్షన్ రావాలనుకోండి, హక్కు ప్రకారం అది రాకపోతే ఎవరికి కంప్లైంట్ చేయాలి? ఒకవేళ ప్రభుత్వ అధికారులు దాన్ని నిర్లక్ష్యం చేసి పెన్షన్ ఇవ్వటానికి కానీ వేరే ప్రయోజనాలకి వాళ్ళకి రావాల్సినవి కల్పించడానికి కానీ వాళ్ళు సహకరించకపోతే, లేకపోతే అవినీతికి పాల్పడితే ప్రజలకి రికోర్స్ ఏమిటి, వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనే విషయం గురించి అవగాహన పూర్తిగా రావటానికి నిఘా వారోత్సవం అని చెప్పి ప్రతి సంవత్సరం దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి ఇది మొదలైంది. ఈ వారం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన చాలా ఇన్స్టిట్యూషన్స్ని బాగా స్ట్రెంగ్తెన్ చేసి ఒక స్టీల్ ఫ్రేమ్ మన దేశంలో ఒక బ్యూరోక్రసీని నియమించి వారి బర్త్డే ఏ వారంలో అయితే ఉంటుందో ఆ వారం మొత్తం సోమవారం నుంచి శనివారం దాకా విజిలెన్స్ వీక్ కింద సెలబ్రేట్ చేయాలని నిర్ణయించి ప్రతి సంవత్సరం అది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది.
గోపాల్ గారు, అవినీతి రహిత సమాజ ఆవిష్కరణ కోసం ఎలాంటి గుణాత్మక మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నారండి?
ఇప్పుడు ముందు ప్రభుత్వంలో సుపరిపాలన అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. సుపరిపాలన అంటే ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది, అది చేయదలుచుకున్న విషయాలు ప్రజలకి ప్రజాప్రతినిధుల ద్వారా కానీ ఒక మీడియా ద్వారా కానీ క్లియర్గా తెలియజేస్తే ప్రజలకి ఏమందాలో వాళ్ళకి ముందు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ విధానాల్లో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా ముఖ్యమైన విషయం. రెండోది ఏంటంటే విధానాలు చాలా సింపుల్గా ఉండాలి, అందరికీ అర్థమయ్యేలాగా ఉండాలి.
అర్థమైంది.
అట్లాగే కొన్ని ఏంటంటే విషయాల్లో అకౌంటబిలిటీ, ఏ పనికి ఏ ప్రభుత్వ అధికారి బాధ్యులు అనేది ప్రజలకు తెలిస్తే వాళ్ళు తప్పకుండా అధికారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు డైరెక్ట్గా కానీ లేకపోతే ఈమెయిల్స్ ద్వారా కానీ ఇప్పుడున్న సోషల్ మీడియా ద్వారా కానీ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ గురించి అధికారికి విన్నవించిన తర్వాత ఆ అధికారి చేయకపోతే దానికి తగిన ఎపలేట్ వ్యవస్థ, పై అధికారులకి ఏ విధంగా ఫిర్యాదు చేయాలి, ఆ విధంగా పై లెవెల్స్లో ఎప్పీలు, రివిజను అనే అధికారాలు చట్టం ప్రకారం ఉంటాయి. ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, సింప్లిసిటీ ఈ మూడు కార్నర్ స్టోన్స్ లాంటివి. ఇది గనక ఉంటే ప్రజలకి సుపరిపాలన ఏ విధంగా అందజేయగలుగుతాం, దాని బెనిఫిట్స్ ఏ విధంగా పొందగలుగుతారనేది తెలుసు.
మనకి దేశవ్యాప్తంగా one fiftieth anniversary of Sardar Vallabhbhai Patel గారి సందర్భంగా ఈ విజిలెన్స్ అవేర్నెస్ వీక్స్ చేస్తున్న దేశవ్యాప్తంగా, దీని వెనుక ఉన్న ఆలోచన ఏంటండి?
ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విధంగా దేశ సమగ్రతను కాపాడారో ఆ విధంగా ప్రభుత్వ అధికారుల్లో ఇంటెగ్రిటీని కాపాడటానికి ఏవైనా చర్యలు ఇంకా తీసుకోవాల్సి వస్తే తీసుకోవటానికి, ప్రజల నుంచి సజెషన్స్ అవి తీసుకోవటం కానీ, ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకోవటం కానీ, మనకున్న స్ట్రక్చర్స్ అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ దాని ద్వారా ఈ సమగ్రతని గౌరవించడానికి, కాపాడటానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఈ అవేర్నెస్ వీక్ ఒకటి తోడ్పడుతుందండి. ముఖ్యమైనది ఏంటంటే ఈ అవినీతి మీద ప్రతిఘటన, ప్రజలకి ఏ విధంగా సహాయ సహకారాలు వేరియస్ స్టేక్ హోల్డర్స్, ఇటు ప్రెస్ కానీ ఇటు నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ ప్రతిఘటించడానికి తోడ్పడాలి. దానికి ప్రభుత్వం కూడా తమ వంతు ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఏ టోల్ ఫ్రీ నెంబరు, ఇప్పుడు ఆఫీసులకు వెళ్తే అధికారులు ఉండకపోవచ్చు, బయటికి వెళ్ళిపోవచ్చు, కాబట్టి టెక్నాలజీని ఉపయోగించుకుని ప్రజలకి ఖర్చు ఎక్కువ లేకుండా వాళ్ళు కంప్లైంట్స్ ఇవ్వడానికి వీలుగా, అలాగే వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని ఏ విధంగా అధికారులు వారి లెవెల్లో వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు అనేది మానిటరింగ్ డాష్ బోర్డుల ద్వారా ప్రభుత్వం లెవెల్లో తెలియజేసుకుంటే ప్రభుత్వానికి మంచి అవగాహన వస్తుంది. ఏమిటి మనం చేయదలుచుకున్నాం, అది ప్రజలకి అనుకున్నట్టుగా అందుతున్నదా లేదా, లేకపోతే రెక్టిఫికేషన్ మెజర్స్ ఏ విధంగా తీసుకోవాలి అనే ఒక ఐడియా వచ్చి పరిపాలన సుపరిపాలన ఇంకా మెరుగ్గా చేయడానికి వీలుపడుతుంది.
గోపాల్ గారు, ఈ ఏడాది థీమ్ గురించి మాకు చెప్పండి, అట్లాగే దాని ద్వారా సందేశం వివరించగలుగుతున్నారు.
ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో షేర్డ్ రెస్పాన్సిబిలిటీ అంటే విజిలెన్స్ అనేది ఒక షేర్డ్ రెస్పాన్సిబిలిటీ. ఏదో ఒక డిపార్ట్మెంట్ చేయటము, ఏదో ఒక ఇండివిజువల్ చేయటము, ఏదో ఒక వ్యవస్థ చేయటము అనేది కాకుండా ఈ షేర్డ్ రెస్పాన్సిబిలిటీ అంటే ప్రతి సంస్థలో ఒక ఇండివిజువల్కి బాధ్యత ఉంటుంది, ఒక డిపార్ట్మెంట్కి బాధ్యత ఉంటుంది, మేనేజ్మెంట్కి బాధ్యత ఉంటుంది.
సమిష్టి బాధ్యత.
కాబట్టి అందరూ సమిష్టిగా ఎవరి బాధ్యత వాళ్ళు కనుక కరెక్ట్గా నిర్వహిస్తే అప్పుడు విజిలెంట్ అడ్మినిస్ట్రేషన్ చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ గురించి మనం మాట్లాడామనుకోండి. ఇప్పుడు మీకు కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది, మీకు ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన మీ యొక్క బాధ్యత ఏమిటంటే మీ ఈమెయిల్ ఐడికి పాస్వర్డ్ చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్ ఉపయోగించాలి. మీరు కంప్యూటర్ సిస్టమ్ని ఆఫ్ చేసినప్పుడు, ఆఫీస్ నుంచి వెళ్ళిపోయినప్పుడు దాన్ని క్లోజ్ చేయాలి. ఆ తర్వాత మీకు ఎన్క్రిప్టెడ్ వర్షన్స్ అవన్నీ ఐటీలో మీకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు తెలియజేస్తారు. లేకపోతే ఫిషింగ్ ఈమెయిల్స్ వస్తూ ఉంటాయి, అది ఓపెన్ చేయకూడదు అనేది యాజ్ అన్ ఇండివిజువల్ ఆఫీసర్ మీ బాధ్యత కింద మీరు టేకప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మీ సంస్థలో ఒక IT department, security department ఉంటాయి. వాళ్ళ విధులు ఏమిటంటే మీకు కావాల్సిన సాఫ్ట్వేర్ అంటే ఈ సెకండ్ రేటెడ్ సాఫ్ట్వేర్ కానీ ఈ పైరేటెడ్ సాఫ్ట్వేర్ కానీ లేకుండా మీకు మంచి సాఫ్ట్వేర్ ఇప్పించడం, మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అందజేయటం, తర్వాత ఈ ఫైర్ వాల్స్ లాంటివి బయట నుంచి అటాక్ కాకుండా ఈ కంప్యూటర్ సిస్టమ్ని ప్రొటెక్ట్ చేయటం, ఇవన్నీ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యత. అట్లాగే మీ సంస్థ యొక్క బాధ్యత, మేనేజ్మెంట్ యొక్క బాధ్యత ఏమిటి? మీకు కావాల్సిన బడ్జెట్ ఇవ్వటం, తర్వాత మాకు ఈ సైబర్ సెక్యూరిటీ అనేది ఇంపార్టెంట్ అనే message across the organization communicate చేయటం అనేది మేనేజ్మెంట్ బాధ్యత.
తెలియజేయండి.
ఈ విధంగా ఎవరి బాధ్యత వాళ్ళు కనుక నిర్వహిస్తే ఈ విజిలెన్స్ అనేది అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సమిష్టి బాధ్యత అని చెప్పి ఈ సంవత్సరం మోటోలో vigilance is a shared responsibility అని తెలియజేయడం జరిగింది.
నైస్. అట్లా విజిలెన్స్ అవేర్నెస్ అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగులకే పరిమితమా? ఇది ప్రతి పౌరుడి బాధ్యత?
సమిష్టి బాధ్యత అంటే పౌరులు కూడా ఇందులో ఒక స్టేక్ హోల్డర్స్. ఆర్గనైజేషన్ నుంచి, ఒక సంస్థ నుంచి వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఒక సిటిజన్స్ చార్టర్ ద్వారా కొన్ని పనులు మూడు రోజుల్లో చేయాలి, కొన్ని పనులు వారం రోజుల్లో చేయాలి, కొన్ని పనులు పది రోజుల్లో చేయాలి అనే ఒక సిటిజన్ చార్టర్ ఒకటి తయారు చేసిన తర్వాత ఆ సిటిజన్స్ వాళ్ళ యొక్క టర్న్ ప్రకారము తొందర అవసరం అవుతే కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్, ఇప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ లాంటివి ఉంటే తత్కాల్ పాస్పోర్ట్ విధానంలో ఎక్స్ట్రా పేమెంట్ చేస్తే వాళ్ళకి ఎక్స్ట్రా పాస్పోర్ట్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధానాలను తెలుసుకుని దాన్ని ఆ కార్నర్స్ కట్ చేయకుండా అధికారుల దగ్గరికి వెళ్ళి అవుట్ ఆఫ్ టర్న్ మాకు బెనిఫిట్స్ కావాలని చెప్పి వాళ్ళకి వాళ్ళని ల్యూర్ చేసి ఏదో విధంగా వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చే ప్రయోజనాలు కల్పించే ఒక ల్యూరింగ్ వాళ్ళకి చేసి ఆశ చూపెట్టి పనులు చేయించుకోవడం అనేది కూడా తప్పు. ఎందుకంటే వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు, వాళ్ళ ముందున్న వాళ్ళు అందరు కూడా దీనివల్ల సఫర్ అవుతారు. కాబట్టి ప్రజలు కూడా వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి అడగాలి, ఇవ్వకపోతే ప్రతిఘటించాలి, అవినీతి మీద యుద్ధం చేయాలి. కానీ out of the way benefits రావాలని చెప్పి వాళ్ళు ప్రభుత్వ అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ అవినీతి పనులు చేద్దామన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తే వాళ్ళు సక్సీడ్ కాలేరు. ఇది ప్రజలకి ఈ అవగాహన కార్యక్రమం ద్వారా తెలియజేస్తే అందరూ కలిసికట్టుగా సమిష్టి బాధ్యతగా మంచి కోసం అని ప్రయత్నం చేస్తారు.
గోపాల్ గారు, ఏ రంగంలోనైనా అవినీతి వంటి సమస్యను ప్రజలు గుర్తించినప్పుడు దాన్ని ఎక్కడ మరి ఏ విధంగా నివేదించాలనే విషయాన్ని మా శ్రోతలకు తెలియజేయగలరు?
భారత ప్రభుత్వ సంస్థలు అయితే అంటే Government of India organisations departments కనుక ఉంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ విజిలెన్స్ ఏజెన్సీస్ ఇందాక మనం డిస్కస్ చేసినట్టు Central Bureau of Investigation, Central Vigilance Commission వాళ్ళ వెబ్సైటు, అందులో ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ యొక్క కాన్ఫిడెన్షియాలిటీ కూడా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. పిఐడిపిఐ రెజల్యూషన్ ద్వారా వాళ్ళ గురించి ఎవరికి చెప్పకుండా కాన్ఫిడెన్షియల్గా ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇది భయం లేకుండా వాళ్ళకి అది ఎపెక్స్ సంస్థ లాంటిది, వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్స్లో కూడా చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్స్ అని ఉంటారు. మీరు ఆఫీసుకి వెళ్ళినప్పుడు ప్రతి ఆఫీస్లో ఒక బోర్డు ఉంటుంది. మీకు కనుక ఏదైనా గ్రీవెన్స్ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఫోన్ నెంబర్లు ఏమిటి అనే విషయాలు కూడా తెలియజేస్తుంటారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థలు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సమస్యల్ని పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రతి డిపార్ట్మెంట్, సెక్రటేరియట్ డిపార్ట్మెంట్లో ఒక చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని డెసిగ్నేట్ చేస్తారు. ప్రతి జిల్లాలో కలెక్టర్లు కూడా చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్స్గా ఉంటారు. తర్వాత యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్, ఉదాహరణకి మన రాష్ట్రంలో తెలంగాణలో యాంటీ కరప్షన్ బ్యూరోకి ఎవరైనా అవినీతి పరులు డబ్బిస్తే కానీ పనిచేయము అని అడుగుతుంటే వాళ్ళ గురించి వన్ జీరో సిక్స్ ఫోర్ అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే వీళ్ళ సమస్య గురించి వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి అధికారులు కావాలంటే ట్రాప్ చేయించి వాళ్ళని అరెస్ట్ చేయించి, అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయాలా లేకపోతే డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలా అనే విషయం గురించి సలహా గురించి ఈ రాష్ట్ర విజిలెన్స్ కమిషన్, నేను విజిలెన్స్ కమిషనర్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాను, మాకు ఈ కరప్షన్ కేసెస్లో ప్రాసిక్యూట్ చేయాలా, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలా, రెండు చేయాలా అనే విషయాల గురించి ఈ ఏసీబీ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన కేసెస్ అన్నీ ఈ విజిలెన్స్ కమిషన్కి వస్తాయి. విజిలెన్స్ కమిషన్ ప్రభుత్వానికి ఒక అడ్వైజరీ బాడీగా ప్రతి కేసులో ఏ విధంగా చర్య తీసుకోవాలనేది రెండు స్టేజీల్లో, ఒకటి ప్రాసిక్యూషన్ మొదలుపెట్టే ముందు, డిపార్ట్మెంటల్ యాక్షన్ మొదలుపెట్టే ముందు ఒక స్టేజ్లో అడ్వైజ్ ఇస్తారు. రెండో స్టేజ్లో ఇన్వెస్టిగేషన్, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకున్న తర్వాత ఒకవేళ ఈ ఎంప్లాయీ తప్పు చేశాడని చెప్పి నిర్ధారిస్తే ఎంక్వైరీ అథారిటీ వారికి ఏ విధమైన పనిష్మెంట్ ఇవ్వాలనేది కూడా దాని అడ్వైజ్ కూడా విజిలెన్స్ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తాం. అదేవిధంగా డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అంటే ఒక సిస్టమిక్ మన వ్యవస్థలో ఉన్న లోపాలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం సరిదిద్దచ్చు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో లీకేజెస్ ఏ విధంగా ఉన్నాయి, దాన్ని ప్లగ్ చేయడానికి ఏ విధమైన మార్పులు చేర్పులు తీసుకురావాల్సి వస్తుంది అనే విషయాల గురించి సమగ్రంగా వారు మా దగ్గర నుంచి రెఫరెన్స్ వచ్చినా, లేకపోతే బయట వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చినా, ప్రభుత్వం నుంచి ఏదైనా రెఫరెన్స్ వచ్చినా దాన్ని సమగ్రంగా దాన్ని అధ్యయనం చేసి ప్రభుత్వానికి రిపోర్టు విజిలెన్స్ కమిషన్ ద్వారా పంపిస్తారు. మేము ఆ రిపోర్ట్ను యథావిధంగా ఆమోదించాలా, ఏదైనా మార్పులు చేర్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందా అని పరీక్షించి విజిలెన్స్ కమిషన్లో ప్రభుత్వానికి మేము తగిన సూచనలు ఇస్తాము. ఈ ప్రాసెస్లో కొంతమంది ఎంప్లాయీస్ మీద చర్యలు, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. తప్పు చేశారని చెప్పి ఒక ఆరోపణ కనుక వస్తే ఏసీబీ కానీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఆరోపణ వచ్చినప్పుడు మేము ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయటం, ఒకవేళ ఎక్స్ప్లెనేషన్ సరిగ్గా లేకపోతే ఛార్జెస్ ఫ్రేమ్ చేయటం, ఛార్జెస్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఒక ఎంక్వైరీ అథారిటీని అపాయింట్ చేయటం, ఆ ఎంక్వైరీ అథారిటీ ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత రిపోర్ట్ పంపించడం, ఆ రిపోర్ట్ మళ్ళీ విజిలెన్స్ కమిషన్కి వచ్చినప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్టు సమగ్రంగా ఎంక్వైరీ చేశారా లేదా,
మళ్ళీ ఎపిలేట్ అథారిటీకి వెళ్ళాలంటే, వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే
పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత ఒకసారి పనిష్మెంట్ కనుక డిసైడ్ అయిన తర్వాత అప్పీల్ చేసుకోవాలంటే వాళ్ళు అపిలేట్ అథారిటీస్ డిఫరెంట్ లాస్లో అపిలేట్ అథారిటీ ఎవరో చెప్పుంటారు. ఒకవేళ న్యాయం ప్రభుత్వంలో కానీ ఎక్కడ జరగట్లేదు అనుకుంటే అఫ్కోర్స్ రిట్ జ్యూరిస్డిక్షన్ అనేది ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకి ఇప్పుడు స్టేట్లో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ మన స్టేట్లో లేదు ప్రస్తుతం, హైకోర్టు. బట్ ఇది కూడా ప్రభుత్వం ఆలోచించి ఈ మధ్యనే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఈ డిసిప్లినరీ కేసెస్ చాలా విపరీతంగా జాప్యం జరుగుతున్నది. ఆరు నెలల నుంచి ఏడాది, కొన్ని కేసెస్లో సంవత్సరాల తరబడి ఈ ఎంప్లాయీస్కి ప్రమోషన్లు వచ్చే వాళ్ళకి తప్పు చేయకపోయినా కానీ ఏదో ఒక ఆరోపణ ఉంది కాబట్టి ఆ కేసెస్ పూర్తిగా ఫైనలైజ్ చేయకపోతే వాళ్ళకి జరిగే వాళ్ళ మొరేల్ యాడ్వర్స్గా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ మధ్య ఆగస్టులో మన తెలంగాణ ప్రభుత్వం ఒక జీవో కూడా నూట డెబ్బై ఐదు జీవో తీసుకొచ్చారు. ఈ ఎంక్వైరీస్ కూడా డిసిప్లినరీ కేసెస్లో చాలా త్వరితగతిన ఏ ఫైలు ఏ టైం లోపల ప్రాసెస్ చేసి ఇంకొక లెవెల్కి చేరాలనేది టైం లిమిట్స్ ఫిక్స్ చేశారు ఈ మధ్యనే ఒక నెల రోజుల క్రితం.
పూర్తి అయ్యేటట్టుగా
కాబట్టి ఎంప్లాయీస్ కూడా త్వరగా డిసిప్లినరీ కేసెస్ ఏదైనా ఉంటే ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎంప్లాయీస్ దగ్గర పనులు జరగడానికి ప్రజలు కానీ ఎవరైనా బెనిఫిషరీ వెళ్ళాలనుకున్నప్పుడు చిన్న సిఫార్సులు వంటి చర్యలు అవినీతి వ్యవస్థకు దారితీస్తాయని మీరు భావిస్తున్నారా?
చిన్నదైనా పెద్దదైనా we should nip it in the bud. గుర్తించగానే దాన్ని గనక తీసివేయకపోతే, ఏరి పారేయకపోతే అది పెద్దదై వటవృక్షంలాగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న పెద్ద అంటూ ఏమీ లేదండి. ఇంటిగ్రిటీ అనేది మన విలువ, మన కల్చర్లో మన సంస్కృతిలో ఇంటిగ్రిటీ, ఆనెస్టీ, టాలరెన్స్ ఇవన్నీ మన విలువలు. సో ఈ విలువలతో కూడిన మన సమాజంలో ఆ విలువల్ని ఇంకా పెంపొందించడానికి మనం ప్రయత్నం చేయాలి. కొత్తగా వచ్చే ఉద్యోగులకు ట్రైనింగ్ ప్రోగ్రాంలో కానీ రిఫ్రెషర్ ప్రోగ్రామ్స్లో కానీ ఈ విలువల గురించి తెలియజేయాలి. ఎవరైనా తెలియక పొరపాటు చేస్తే వాళ్ళని కరెక్ట్ చేసే విధానాలు చాలా ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ ఎవరికైనా అన్యాయం జరుగుతున్నదని, ఎవరికైనా వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదని ప్రభుత్వ అధికారులకు తెలియజేయటంలో తప్పేమీ లేదు. కానీ ఒక ప్రజాప్రతినిధి అది తెలియజేశాడు కాబట్టి అధికారి వాళ్ళు చెప్పంగానే వాళ్ళు అర్హత లేకున్నా కానీ ప్రయోజనాలు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అధికారులు పర్మనెంట్ బ్యూరోక్రసీ అవినీతి కింద రాదు.
అది అవినీతి
బట్ ఈ అధికారి కనుక సమగ్రంగా దాన్ని పరీక్ష చేసి దాని మీద చర్య తీసుకోకపోతే ఈ అధికారికి ఏదో మోటివ్స్ ఉంటాయని చెప్పి అనుకోవాల్సి వస్తుంది.
క్రియేట్ చేస్తారు.
కాబట్టి రికమెండ్ చేయటం అనేది తప్పు కాదు.
కానీ రికమెండ్ చేసినప్పుడు కరెక్ట్ రికమెండేషన్ వస్తే దాని మీద చట్టం ప్రకారం, న్యాయం ప్రకారం, రూల్ ఆఫ్ లా ఉపయోగించి చర్యలు తీసుకోవడంలో తప్పేం లేదు, అది అవినీతి కిందకి ఏమి రాదు. కానీ ఏదో ప్రలోభ పెట్టాలని చెప్పి ఇప్పుడు మీకు పని చేస్తే డబ్బులు ఇస్తాం, పని చేయకముందే డబ్బులు ఇస్తాం అంటమే కాదు, పని చేసిన తర్వాత ఒక యాజ్ అ రివార్డ్ ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టడం కూడా తప్పే.
చేశారు
అది కూడా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
కరప్షన్.
కాబట్టి చిన్నైనా పెద్ద అయినా అవినీతి అవినీతే. విలువలు మనం కాపాడాలంటే అది గనక నిరూపించబడ్డప్పుడు తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం.
అలాగే గోపాల్ గారు, ఈ విజిలెన్స్ అవేర్నెస్ వారోత్సవాలు విజయవంతం కావడానికి ప్రజల సహకారం ఎంతవరకు అవసరం అని మీరు అనుకుంటున్నారు?
ఈ విజిలెన్స్ అవేర్నెస్ వీక్ సఫలం కావాలి, సక్సెస్ఫుల్గా ఉండాలనేది ఆబ్జెక్టివ్ ఏంటంటే ప్రజలకి తెలిస్తే చాలు. ఈ అవేర్నెస్ వీక్లోనే డిపార్ట్మెంట్లన్నీ ఉన్న ఫైల్స్ అన్ని క్లియర్ చేస్తారని కానీ ప్రజల్లో ప్రభుత్వం ఎలా ఏ విధంగా పనిచేస్తుంది, దాని యొక్క నియమ నిబంధనలు ఏమిటి, ఆ నియమ నిబంధనలు పాటించకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలి అనే విషయాలు కనుక పూర్తిగా తెలిస్తే, గవర్నమెంట్ రూల్స్ ఏమిటి, ఆ రూల్స్ పాటిస్తున్నారా లేదా అనే విషయాలు వివిధ మాధ్యమాల ద్వారా ఇప్పటికే పబ్లిసిటీ ప్రభుత్వాలు ఇస్తూనే ఉన్నాయి.
చైతన్యం
పేపర్లో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు, రేడియోలో కానీ దూరదర్శన్లో కానీ ప్రకటనలు కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారు,
దాని ద్వారా ప్రజలు తెలియజేసుకుంటే ఎప్పుడైతే మీకు నాలెడ్జ్ is power అంటారు కాబట్టి విషయాలు కనుక ప్రజలకు తెలిస్తే వాళ్ళు ఆ శక్తిని ఉపయోగించుకుని మరి ప్రతిఘటించి అవినీతికి పాల్పడ్డ అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి అడిగే హెల్దీ ఒక ఎన్వైరన్మెంట్ మనం క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది.
క్రియేట్ చేస్తారు. అలాగే దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యువతలో నిజాయితీ, సత్యనిష్ట వంటి విలువలను పెంపొందించడానికి ఎంతవరకు అవసరం అని మీరు అనుకుంటున్నారు?
అది చాలా అవసరం అండి. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు వెళ్ళాలంటే ప్రభుత్వం అనుకున్నట్టు ఈ సుపరిపాలన చాలా ముఖ్యమైన విషయం. ఆ సుపరిపాలన గురించి అందరికీ తెలియజేయాలంటే ఒక స్కూల్ లెవెల్ దగ్గర నుంచి కాలేజీ లెవెల్లో కానీ వివిధ ఇన్స్టిట్యూషన్స్లో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళకి ఈ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ కానీ లేకపోతే ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానీ ఈ అధ్యాపకులు వాళ్ళకి దీని గురించి సివిక్స్ అనేది ఒక సబ్జెక్టు మా చిన్నప్పుడు సపరేట్గా సివిక్స్ అనేవాళ్ళం, పౌరనీతి శాస్త్రం అని చెప్పి. అందులో మరి సిటిజన్స్ ఏమిటి, వాళ్ళ రైట్స్ ఏంటి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, వాళ్ళకి స్టూడెంట్ దశలోనే ఈ విలువలు కనుక నేర్పగలిగితే పెద్ద అయిన తర్వాత వాళ్ళు చాలా రెస్పాన్సిబుల్, బాధ్యత కలిగిన పౌరుల్లాగా పైకి వస్తారు. కాబట్టి వేరే దేశాల్లో కానీ లేకపోతే వేరే ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్లో కానీ కరప్షన్ పర్సెప్షన్ భారతదేశం గురించి చూస్తే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ నార్మల్గా ఒక సూచిక తయారు చేస్తుంది ప్రతి సంవత్సరం. ఈ మధ్య కాలంలో భారతదేశం తొంభై ఆరో స్థానంలో నిలబడి ఉంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి వేరే దేశాల్లో వాళ్ళు మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్న స్ట్రెంగ్స్ ఉపయోగించుకుని మన దేశంలో పెట్టుబడులు పెట్టి మనకి అన్ఎంప్లాయ్మెంట్ పర్సంటేజెస్ తగ్గించాలన్నప్పుడు మన దేశంలో మంచి పరిపాలన ఉంటే, అవినీతి లేని పరిపాలన ఉంటే, ప్రజలందరూ బాధ్యులుగా ఉంటారు అని చెప్పే ఒక నమ్మకం కలిగితే, ఉదాహరణకి ఒక సిటీ క్లీన్ అండ్ నీట్ సిటీగా ఉందనుకోండి, అక్కడికి ఒక కాస్మోపాలిటన్ కల్చర్, వాళ్ళు ఏ లాంగ్వేజ్లో మాట్లాడినా cutting across language barriers, religion barriers, caste barriers, అలా ఉన్నప్పుడు బయట వాళ్ళు కూడా వచ్చి మనతో పాటు మింగిల్ అయ్యి మనకి అభివృద్ధి చేయడానికి తోడ్పడతారు. కాబట్టి ఈ కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ అనేది తగ్గించాలంటే ఇప్పటి నుంచే పది సంవత్సరాల తర్వాత మన రిజల్ట్స్ చూడాలనుకున్నప్పుడు పాఠశాల స్థాయి నుంచి అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం చాలా ముఖ్యమైన విషయం అని చెప్పి నేను అనుకుంటున్నాను.
అలాగే సార్, విద్యా సంస్థల్లో విజిలెన్స్ అవేర్నెస్ కార్యక్రమాలను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
Vigilance and enforcement department posters, publicity material కూడా లాంచ్ చేయడం జరిగింది. అది district regional vigilance and enforcement ఆఫీసర్స్కి నిన్ననే ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ద్వారా అక్కడ లోకల్గా ప్రతి జిల్లాలో లోకల్గా ఈ అవగాహన కార్యక్రమాలు పెంపొందించడానికి చాలా కార్యక్రమాలు టేకప్ చేయాలని చెప్పి మనం ఇన్స్ట్రక్షన్స్ కూడా, ఏదైతే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ భారతదేశం మొత్తానికి ఒక యూనిఫామ్గా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే గైడ్ లైన్స్ ఇవ్వటం జరిగింది. ఆ గైడ్ లైన్స్ని మనం ప్రతి డిపార్ట్మెంట్కి, ప్రతి జిల్లా కూడా కమ్యూనికేట్ చేసి మన పబ్లిసిటీ మెటీరియల్ కూడా పంపించి ఆ విధంగా ఈ అవగాహన పెంపొందించే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
సాంకేతికను ఉపయోగించుకోవడం ద్వారా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా యువత అవినీతి వ్యతిరేక ప్రచారంలో ఎలా భాగస్వామ్యులు కావచ్చో మీరు ఒక సలహా ఇవ్వగలరు?
ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అందరూ ఉపయోగిస్తున్నారు. దాన్ని కన్స్ట్రక్టివ్ పర్పసెస్ కనుక ఉపయోగిస్తే దానివల్ల అందరికీ ఉపయోగం కలుగుతుంది. ఏదో బ్లాక్మెయిలింగ్ కానీ లేకపోతే ఎల్లో జర్నలిజం లాగా వాడటానికి కానీ కాకుండా వాళ్ళకున్న సమస్యలు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ట్వీట్స్ ద్వారా కానీ వాళ్ళు కనుక తెలియజేస్తే మన దగ్గర ప్రతి అధికారి కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఉపయోగిస్తున్నారు.
ట్విట్టర్.
వాళ్ళకు వెనువెంటనే సమాచారం అందుతుంది. వెనువెంటనే ఇప్పుడు ఎక్కువగా అడ్మినిస్ట్రేషన్ ఇదివరకు రోజుల్లో రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్, సంతకం పెట్టిన ఇంక్ సైన్డ్ కాపీ ఆర్డర్ వస్తే కానీ యాక్షన్ తీసుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేయడం జరిగింది. సో వాట్సాప్ గ్రూపుల ద్వారా, అంటే అది చాలా ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ డెసిషన్ కాకపోతే త్వర త్వరగా వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా, ఆన్లైన్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే ప్రజల్లో ఎక్స్పెక్టేషన్స్ కూడా ఈ ప్రచార సాధనాలు, మాధ్యమాలు మంచి యాక్టివ్గా ఉండటం వలన అవేర్నెస్ పెరుగుతుంది.
ఇమీడియట్గా.
కాబట్టి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని ఫుల్ఫిల్ చేయడానికి తొందరగా పరిష్కారం ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు, జరుగుతూనే ఉన్నాయి.
అలాగే ఈ గవర్నెన్స్, మన ఆన్లైన్ ల్యాబ్స్ ద్వారా ప్రజలకు ఎంతవరకు పారదర్శకత అనేది లభిస్తుంది అనుకుంటున్నారండి?
ఆన్లైన్ గ్రీవాన్స్ రెడ్రెసల్ సిస్టమ్ అనుకోండి ఉదాహరణకి, ముఖ్యంగా మొదటిది ఏంటంటే మీరు ఒక కంప్లైంట్ జీహెచ్ఎంసీకి కానీ వాటర్ బోర్డుకి కానీ ఉదాహరణకి హైదరాబాద్లో ఇవ్వాలంటే అది రికార్డ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదివరకు రోజుల్లో ఒక కంప్లైంట్ ఇస్తే నా దగ్గర రాలేదు, మళ్ళీ రాసి తీసుకురా అని ఒక సెక్షన్ మేనేజరో ఒక అసిస్టెంట్ ఇంజనీరో అడిగే అవకాశం లేకుండా అది రికార్డ్ అవుతుంది. మన దగ్గర రికార్డు ఉంటుంది, వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది. తర్వాత మాధ్యమాల ద్వారా ఉదాహరణకు జిహెచ్ఎంసీ అప్లికేషన్ తీసుకుంటే మీరు స్ట్రీట్ లైట్లు పనిచేయట్లేదు అనేది ఒక కంప్లైంట్ జిహెచ్ఎంసీ యాప్లో ఇస్తే వెంటనే అది ఏ స్టేజ్లో ఉంది, అది ఆ కంప్లైంట్ కన్సర్న్ అథారిటీకి ఫార్వర్డ్ చేశారా లేదా, ఆ కన్సర్న్ అథారిటీ మొబైల్ నెంబర్ ఏమిటి, తర్వాత వాళ్ళు గ్రీవెన్స్ రిడ్రెస్ చేశారా లేదా, చెయ్యకుండా చేసాము అన్నప్పుడు పై అధికారులు దాన్ని మానిటర్ చేసి అప్పుడప్పుడు నేను as managing director of water board ఇలా రాంగ్గా పొరపాటున తెలియక అధికారులు కనుక గ్రీవెన్స్ రిడ్రెస్ కాకుండా చేశామన్నప్పుడు ఫోన్ చేసి ఘోస్ట్ కాల్స్ లాగా ఇట్లా మీరు ఫలానా కంప్లైంట్ చేశారు, అది రిడ్రెస్ అయిందని చెప్పి మా రికార్డ్స్లో ఉంది, అయిందా కాలేదా అని రోజుకు ఒకళ్ళనో ఇద్దరినో ఆన్లైన్ ద్వారా ట్రాక్ చేసి వాళ్ళతో మాట్లాడితే కింద అధికారులు మేనేజింగ్ డైరెక్టర్ లెవెల్లో కానీ డైరెక్టర్ లెవెల్లో కానీ ఈ విధంగా మానిటర్ చేస్తున్నారు, డాష్ బోర్డ్ ద్వారా అన్ని విషయాలు వాళ్ళకి క్లియర్గా కనపడుతున్నాయి అని చెప్పి భయంతోనో భక్తితోనో వాళ్ళు పొరపాటున రాంగ్ రిపోర్ట్ చేయకుండా కరెక్ట్గా రిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఆన్లైన్ ద్వారా ట్రాక్ చేసి
కాబట్టి ఈ ఆన్లైన్ సాధనాలు, టెక్నాలజీ చాలా చాలా ఉపయోగకరమైనవి. కానీ at the same time we should also guard ourselves against the misuse. ఈ Artificial intelligence ఎవరో మాట్లాడితే మీరు మాట్లాడినట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కానీ మిమిక్ చేయడం జరుగుతుంది.
that's true.
కాబట్టి ఆ విధంగా కూడా మనం ఒక సేఫ్ గార్డ్స్ జాగ్రత్తతో ఉంటే మనం కరెక్ట్గా ఈ మీడియాని ఉపయోగించుకోవడానికి వీలవుతుంది.
ఈ విజిలెన్స్ విభాగం వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన వ్యవస్థల్లో విశ్వసనీయతను ఏ మేర కాపాడుతుందని మీరు భావిస్తున్నారండి?
విశ్వసనీయతని కాపాడటం అంటే ఉన్నదున్నట్టు ట్రాన్స్పరెంట్గా తెలియజేస్తాం, బ్లఫ్ చేయడానికి వీలుండదు, ఫ్యాక్ట్స్ కమ్యూనికేట్ అవుతాయి, వెరిఫికేషన్ ప్రాబ్లం ఉండదు. అట్లాగే ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ ఈ ఫోరెన్సిక్ ఆడిట్ ట్రాక్ చేయొచ్చు. ఈ ఉదాహరణకి ఈ మధ్య కాలంలో ఈ ల్యాండ్ రికార్డ్స్లో ధరణి అనే వెబ్సైట్లో కొన్ని సమస్యలు వచ్చినాయని తెలిసింది, ఎవరి అథారిటీ లేకుండా కొన్ని ఎంట్రీస్ మార్చారని తెలిసింది. కాబట్టి ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా మనం చేస్తున్నాము, ప్రభుత్వం ఎఫర్ట్స్ పెడుతున్నది అంటే ప్రజల్లో ప్రభుత్వం చేసేది కరెక్ట్ అనేది, ప్రభుత్వం సరిగ్గా వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ రిడ్రెస్ చేస్తున్నారనే విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలపై విశ్వసనీయత, క్రెడిబిలిటీ పెరుగుతుంది.
అట్లాగే నిజాయితీతో జీవించే అధికారులు, అలాగే సిబ్బంది, పౌరులు సమాజంలో ఎటువంటి గణనీయమైన మార్పుని మీరు తీసుకొస్తారనుకుంటున్నారండి?
నిజాయితీతో పనిచేసే వాళ్ళు చాలా ముఖ్యమైన మార్పులు సమాజంలో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ పరిధిలో ఎవరైనా తప్పు చేసిన అధికారిని కానీ తప్పు చేసిన పౌరుణ్ణి కానీ వాళ్ళు అందరి ముందు, అంటే షేమింగ్ అంటాం, నేమింగ్ అండ్ షేమింగ్, తప్పు చేస్తే వాళ్ళ పేరు అందరికీ తెలుస్తుందనే సిగ్గుతోటి తర్వాత అలాంటి తప్పులు చేయకుండా వేరే వాళ్ళు కానీ మళ్ళీ తప్పులు రిపీట్ చేయకుండా ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి తప్పు చేసినప్పుడు వాళ్ళు నిలబెట్టడం, వాళ్ళు తెలియక తప్పు చేస్తే వాళ్ళ కరెక్టివ్ మెకానిజం ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించాలని తెలియజేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒక ప్రభుత్వం ద్వారా అయ్యే పని కాదు కాబట్టి పౌరులందరూ కూడా సమిష్టిగా ఈ రెండు వేల ఇరవై ఐదు విజిలెన్స్ అవేర్నెస్ వీక్ మోటో ఉందో అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. వర్కింగ్ టుగెదర్, ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, coming together is the beginning, staying together is progress, working together is success. కాబట్టి ఫస్ట్ అందరూ కలిసి రావాలి, కలిసి పనిచేయాలి.
కలిసి పనిచేయాలి.
అప్పుడు పనిచేసినప్పుడు ఆ సక్సెస్ దానంతట అదే తెలుస్తాయి.
ఆ ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే చివరగా మన ఆకాశవాణి శ్రోతలకు మీరు చెప్పదలిచిన ప్రధాన సందేశము?
ప్రజలందరూ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం నుంచి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఏ విధమైన పరిపాలనలో మార్పులు తీసుకురావాలన్నా, ఏ విధమైన సజెషన్స్ ఇవ్వాలన్నా విజిలెన్స్ కి సంబంధించి డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారి ఈమెయిల్ కానీ, వారి ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్ కానీ, అలాగే ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలనుకుంటే కొత్తగా ఒక సర్వే మన రాష్ట్ర ప్రభుత్వం Telangana rising twenty forty seven అనేది ఒక ఓపెన్ ఎండెడ్, అందులో పార్టిసిపేట్ చేస్తే ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది ఈ సర్వేలో పార్టిసిపేట్ చేశారని. కాబట్టి నిరభ్యంతరంగా, నిర్మోహమాటంగా, భయం లేకుండా ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయాల గురించి వాళ్ళు వాళ్ళ ప్రజాప్రతినిధుల ద్వారా ఇవ్వచ్చు, మీడియా ద్వారా ఇవ్వచ్చు. ప్రత్యేకంగా ఈ సర్వేలో కూడా పాల్గొని వాళ్ళ సూచనలు ఇస్తే తప్పకుండా ప్రభుత్వం సర్వేలో ఉన్న రెస్పాన్సెస్ దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మందికి లాభపడే కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుందని చెప్పి నా ప్రగాఢమైన నమ్మకం అండి.
ఎంజి గోపాల్ గారు, I A S, Telangana vigilance commissioner, vigilance awareness గురించి మా శ్రోతలకు ఎంతో విలువైన సమాచారం అందించారండి. మీకు ధన్యవాదాలండి. ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు క్షేత్రస్థాయి వరకు చేరుకుని లబ్ధిదారులకు అందాలంటే అవినీతి రహిత సమాజం సాకారం కావడం దేశ అభివృద్ధికి, వికసిత్ భారత్ లక్ష్యానికి దోహదపడుతుందని చెప్పవచ్చు. మనమందరం అవినీతి లేని సమాజం కోసం కట్టుబడి ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు విజిలెన్స్ వారోత్సవాలపై ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని విన్నారు. ఇందులో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్ శ్రీ ఎంజి గోపాల్ గారు. వీరు విశ్రాంత ఐఏఎస్ అధికారి. ఈ కార్యక్రమానికి అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్ గారు, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగాధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.